Hi, welcome back to my channel. ఈరోజు ఒక రుచికరమైన కాంబోని ఎలా తయారు చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. సో ఏంటి అంటే ఆ కాంబినేషన్ రుచికరమైన ఎంతో టేస్టీతో కూడిన mamidikaya pappu, దానికి కాంబినేషన్గా కరకరలాడే అప్పడాలు అండ్ నంచుకోవటానికి ఫ్రై లాగా కోడిగుడ్డు వేపుడు. అవి ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దాం. కోడిగుడ్డు ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం నేను 4 కోడిగుడ్లు తీసుకొని ఉడకపెట్టేసి తొక్క కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ బాండి పెట్టేసి కావలసినంత మనం ఆయిల్ పోసుకుందాము ఫ్రై కోసం. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, ఎందుకంటే 4 గుడ్లే తీసుకున్నాను కాబట్టి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇది హీట్ ఎక్కేసింది. సో మనం ఈ 4 గుడ్లు ఇందులో వేసేసుకుందాం. కొంచెం వేగనిద్దాము, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది అనమాట. ఇందులో ఇప్పుడు మనం మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకుందాం. మేము మ్యాక్సిమం ఎక్కువగా చిన్నులపై కారం యూజ్ చేస్తాము. సో చిన్నులపై కారం వేసేస్తున్నాను నేను. కొంచెం కలయి పెట్టండి. కొంతమంది ఎగ్ ఇష్టంగా తినరు ప్లెయిన్ ఎగ్ అనేది. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఫ్రై చేసుకొని తింటే వాసన కూడా రాదు మనము ఎగ్ తిన్నట్లు. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే egg fry అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనం mamidikaya పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను కందిపప్పుని క్లీన్ చేసేసుకొని కావలసిన వాటర్ కూడా యాడ్ చేసి పెట్టుకున్నాను. కందిపప్పులో వచ్చేసి మనం వేసుకోవాల్సినవి mamidikaya ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర. ఇందులో నేను mamidikaya ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసేస్తున్నాను ఒకటేసారి. మీరు ఒకసారి నార్మల్ గిన్నెలో చేసి చూడండి, బాగా టేస్టీగా అనిపిస్తుంది. కుక్కర్లో వేస్తే జిగురుగాను బాగా మెత్తగా అసలు టేస్టే అనిపించదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ పసుపు కూడా యాడ్ చేయండి ఇందులోనే. స్టవ్ మీద పెట్టేసి ఇది ఉడకనిద్దాము.
ఇది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నార్మల్ గిన్నెలో వండుతున్నాం కదా. లావు పప్పు కంటే ఈ సన్నపప్పు కొంచెం తక్కువ టైమే తీసుకుంటుంది. మీరు కావాలి అంటే కారం కూడా వేసుకోవచ్చు మీ స్పైసీకి తగ్గట్టుగా, ఎందుకంటే నేను పచ్చిమిరకాయలు యాడ్ చేశాను. చిటికెడు చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఈ mamidikaya అంత పుల్లగా లేదు, కొంచెం పుల్లగా, మరీ పుల్లగా కాదు, కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది కదా అని చింతపండు యాడ్ చేస్తున్నాను. చూద్దామండి, పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. పప్పు సాల్ట్ యాడ్ చేసుకుందాము, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను కారం అయితే ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి చూద్దాము, కలిపి పెట్టుకుందాము. పప్పు అనేది అయిపోయిందండి, ఉడికిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పోపు పెట్టేసుకుందాం. ఉడికిపోయిందండి, కొంచెం వెనుపుకుందాము. వెనుకోవడానికి నేను ఇది తీసుకుంటున్నాను పప్పు గుత్తి బదులు. ఇట్లా కొంచెం ఇలా అనేస్తే స్మూత్గా అయిపోతుంది. పోపు పెట్టేసుకుందాము. పప్పు ఉడికిపోయింది కదా, బాండి పెట్టుకొని కావలసినంత ఆయిల్ పోసుకుందాము. ఈ 100కి 4 గోలేందో కానీ బ్యాక్గ్రౌండ్లో సమ్మర్ వచ్చిందంటే ఈ పుచ్చకాయలు, ఈ కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఒకరికి మించి ఒకళ్ళు 100కి 4 100కి 4 అని వీడియో తీసుకోకుండా డిస్టర్బ్ చేస్తున్నారు. సో ఆయిల్ అయితే వేడెక్కేసింది. సో మనం పోపు కోసం తిరమాత గింజలు వేసుకుందాం. మేము కొంచెం ఎక్కువ వేసుకుంటాం తిరమాత గింజలు. వెల్లుల్లి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంగువ ఉన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడైతే నేను ఇంగువ వేయట్లేదు. పప్పులో ఇంగువ వేసుకుంటే బాగా టేస్ట్గా అనిపిస్తుంది. ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకోండి. కావాలంటే పోపులో ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసుకోండి. ప్రస్తుతానికైతే నేను అవేమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు అవి తినకుండా పక్కన పెట్టేస్తారు. సో అట్ ప్రజెంట్ నేను ఇంగువ ఎండుమిరపకాయలు వేయట్లేదు పోపులో. పోపు వేసేసుకుందామండి పప్పులో. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. కరకరలాడే అప్పడాలను వేపుకుందాము. దానికోసం నేను బాండి పెట్టుకొని ఆయిల్ ఆల్రెడీ వేసేసుకున్నాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కింది. దానికోసం నేను కొంచెం అప్పడం కూడా వేసి చూశాను, అది ఆల్రెడీ వేగిపోయింది.
ఇల్లు మాత్రం ఇంకా వెళ్ళలేదు, పైకి వినిపిస్తుంది అపార్ట్మెంట్ పైకి. మర్చిపోయాను, ఇందాక మీకు నేను చెప్పాను కదా egg fry, నేను చిన్నులపాయ కారం యాడ్ చేశాను కదా, అందులో సాల్ట్ కూడా ఉండిందండి కారంలో. మళ్ళీ మీరు అనుకుంటారు ఉప్పు లేకుండా అలా అని, ఆల్రెడీ ఆ కారంలో మిక్సీ పట్టుకున్నప్పుడే ఉప్పు కూడా యాడ్ చేసేసి మేము పెట్టేసుకుంటాము. మీరు కావాలంటే చిన్నులపాయ కారం బదులు మామూలు కారము ఉప్పు వేసేసుకోండి. ఇదండి ఈరోజు అద్భుతమైన Lunch combo. mamidikaya pappu, egg fry, కరకరలాడే అప్పడాలు. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులో అసలు స్పైసీ అనేది లేదు, రుచికరంగా ఉంటుంది. పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్తీగా తయారు చేసుకున్న కాంబో ఇది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. See you in the next video.